హాయ్ అండి. ఈరోజు మా ఊరమైతే దుద్దుకూరు కార్యానికి అయితే వెళ్తున్నామండి. మా చిన్నమ్మది, మా పెద్దమ్మళ్ళ, మా చెల్లెళ్ళ, మా అక్కాళ్ళ మొత్తం అందరం కూడా వెళ్తున్నామండి. ఇప్పుడు మేము వచ్చేసి మా ఊరు బస్ స్టాండ్ దగ్గరలో ఉన్నామండి. బస్సుకి అయితే వెళ్ళడానికి మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. మా పెద్దమ్మ, మా చెల్లి, నేను. ఇంకా ఉన్న వాళ్ళు అయితే ఆటోలు అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళని కూడా మీకు అయితే చూపిస్తానండి, చూతురుగానండి.
ఆటోలో ఉన్నాను. అదే ఎక్కడ ఏ పేట దిగాలో చెప్పండి. శోభమ్మ వాళ్ళు వచ్చారా? వస్తున్నారు, వచ్చేసారు. ఆడ పొద్దున్నే ఆటో. అబ్బా, నా ఫోటోలు తీసి అక్కడ చెప్తానా? మనల్ని ఈడలు తీసి మందులకు వచ్చారంట కదా, మందులకు వచ్చి వెళ్తామన్నారు జ్యోతిబాబు అన్నయ్య.
ఆటో అబ్బాయిని బాగా చూపిద్దామండి.
అదే మీ మీరున్న అడ్రస్ చెప్పు నాకు, నేను వచ్చాను.
నువ్వు ఆటో వదిలేసి హాయ్ చెప్పు.
లాలా చెరువు హౌసింగ్ బోర్డు హౌసింగ్ బోర్డు కాడ దిగితే ఇంటికి వస్తానికి ఏమన్నా నడమాట.
ఇదిగోండి, ఆటో అతను మమ్మల్ని ఎర్నగూడెం అయితే దించేసాడండి. ఆటో అతనిది వచ్చేసి మా ఊరేనండి. ఇది వచ్చేసి ఎర్నగూడెం బస్ స్టాండ్ అండి. మీకు చూపిద్దామని నేను అయితే వీడియో అయితే తీశాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎర్నగూడెం సెంటర్ అండి. ఇక్కడ నుంచి మేము బస్సు కోసం అయితే చూస్తున్నామండి దుద్దుకూరు వెళ్ళడానికి. బస్ స్టాండ్ కాడ అయితే ఉన్నామండి మేము. ఎర్నగూడెం మా సబ్స్క్రైబర్లు ఉంటే కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్. మీ ఊరు కూడా తీశాను నేను.
మీ అన్నయ్య నేను ఏమన్నా తెచ్చాను.
కింద పోస్తావి.
పిన్ని పిన్ని అంటే.
ఇటు చూడండి. ఏ పూజిత హాయ్ చెప్పు. ఓ హాయ్ చెప్పింది మా మేనగోళ్ళు.
మేనగాడు మీ కోళ్ళ అవుద్ది.
మా కోళ్ళే మాయా.
మీ కోళ్ళ.
నువ్వు కూడా చెప్పు, హాయ్ చెప్పు. హాయ్.
ఇంకేం చెప్పరా, ఇంకేం చెప్పరా? మా జనాలు తీసుకుంటే.
ఏదో వస్తుందేమో
నడుచుకుంటాను.
అయ్యా ఇంకా చూడరా.
మీ బాగుంది బాగా.
అలా బాబు కోసం మనం ఎలాగుంటాము?
ఇప్పుడు ఇటు వెళ్తే సెంటర్ వస్తుందా? ఎలాగా? హాయ్ చెప్పు వదిన. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
Hi Hi.
hi. Police వాళ్ళు అమ్మండి, ఇదిగోండి మా వదిన.
ఎస్సీ గారు అమ్మ ఇదిగండి.
ఓహో ఎస్సీ వాళ్ళ అమ్మంటే
ఎస్సీ గారు వాళ్ళ అమ్మాయినండి అన వాళ్ళ అమ్మనండి అన
ఫంక్షన్కి వెళ్తున్నాను ఇవాళ.
చెప్పేసాము, తీసేసాము ఆల్రెడీ.
ఏదో ఫోటో తీసుకొని మాట్లాడారు ఇట్టే.
ఆవిడ ఇదే మా ఊరు.
ఇంకేటో వదిన మీ ఊరు చూపించవా? ఇదేనా?
అవును,
పార్టీలో తీసుకొచ్చావా?
ఊరంతా చెప్తున్నారు మళ్ళీ. దుద్దుకు డబ్బులు అంటే రావాలంటే రాగలరా? ఫ్రీగా వచ్చినట్టే. ఇంత సెంటర్ చూస్తున్నారంటే ఫ్రీగా వచ్చినట్టే కదా.
ఇదిగోండి, ఇది దుద్దుకూరులో బస్ స్టాండ్ అండి. ఇటు వెళ్తే రాజమండ్రి, దుద్దుకూరు, కొవ్వూరు, గౌరీపట్నం ఇవన్నీ వస్తాయండి. ఇటు వెళ్తే దేవరపల్లి,
ఏ కొన్ని మరి అడుగు పెద్దమ్మని ఎక్కించేతే
ఎర్నగూడెం, దేవరపల్లి అటు వస్తాయండి. ఇటు ఏడి
అడుగు ఎక్కేతమమ్మా.
మేము ఇక్కడ బస్సు కూరండి రోడ్డు మీద అయితే నుంచున్నామండి, దుద్దుకూరు బస్ స్టాండ్ కాడ. ఇదేనండి దుద్దుకూరు అయితే మీకు చూపించాను కదండి.
తనంగిడి చేసి తనంగిడి చేసినా అది పొత్తులు అందుకే పొత్తు. నీకు నీకు ఇచ్చేస్తా, నీకు ఇచ్చేస్తా, నవ్వలు నావలు ఇద్దరికి, మీ ఇద్దరికే, వాళ్ళకి మీకే. ఆపిందాన్ని ఇవ్వద్దా? ఆపలేదు. ఇదిగో నిమ్మకాయ దిగు.
ఏంటి ఇది కూడా ఇచ్చండి, హండ్రెడ్ ఇచ్చేస్తాను.
తీసుకోమ్మా, తీసుకో.
కవర్ ఇస్తావా?
ఈ మూడు వేరేగా, ఆ రెండు వేరేగా పెట్టండి.
ఇస్తాను, వస్తా పెట్టు. ఇందులో కవర్ ఉన్నాయా? ఇది ఇందులో కవర్ వచ్చి చెప్తాను. ఫోన్ ఫోన్పే చేసారా? తీయమంటా తీయమంటా పెట్టు. ఆలేదు మీరు ఆలేదు వేరే బాగా వేరే వాళ్ళు వాళ్ళకి.
అంటే మొన్నటిదాకా డ్యూటీ ఎక్కడ చేసావు నువ్వు? యూట్యూబ్ ఫ్రెండ్స్కి చెప్పు.
ఎక్కనా?
మీనవల్లూరులో చేశాను పండు.
ఇప్పుడు
పెంటపాడు దగ్గర ముదునూరు పి మీనవల్లూరులో చేశాను. ట్రాన్స్ఫర్ మీద యాదవలు పెట్టుకున్నాను, యాదవలు వచ్చింది. యా మీ ఊరు వచ్చింది.
మా ఊరు వచ్చింది అయితే.
జాయిన్ అవడానికి అయితే బయలుదేరుతున్నా సచివాలయం దగ్గరికి. సచివాలయం దగ్గరికి వెళ్ళి అలాగా పిహెచ్సి దగ్గరికి వెళ్ళి పిహెచ్సిలో జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వాలి.
అంటే మరి నువ్వు చేసే జాబ్ ఏంటి ఇప్పుడు?
నేను మొన్నటి వరకు అయితే జిఎన్ఎం చేశాను. మళ్ళీ ఇప్పుడు అందుకే రీబ్యాక్ చేయడం వలన ఈఎన్ ఏఎన్ఎంకి వచ్చేసాను. ఏఎన్ఎం కింద నేను ఇప్పుడు ఇక్కడ జాయిన్ అవుతాను. యాదోలు యాదోలు సచివాలయం వన్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాడు.
యాదవాళ్ళు
నాకు ఇంకా పూర్తిగా ఏం తెలీదు.
మన
వన్ అని ఇచ్చారు, వన్లో జాయిన్ అవ్వాలి.
అయితే ఇప్పుడు జాయిన్ అయితే ఇంకేమన్నా మనకి ఇక్కడ మనకి అప్లికేషన్లు ఏమైనా పెట్టాలా, లేకపోతే ఇంకేమన్నా సబ్మిట్ చేయాలి అక్కడ?
లేదు, అన్నీ ఇచ్చేసారు. ఆర్డర్స్ తెచ్చేసుకున్నాను, మూమెంట్ ఆర్డర్, జాయినింగ్ రిపోర్ట్లు, రిలీవింగ్ ఆర్డర్స్ అన్నీ తెచ్చేసుకున్నాను. జాయిన్ అయిపోయి ఎంపీడీ ఆఫీస్లో ఇచ్చేసాము దారిపల్లి వెళ్ళి. ఇప్పుడు మన పిహెచ్సికి వెళ్ళి పిహెచ్సిలో రిపోర్ట్ చేసి జాయిన్ అవ్వాలి. సచివాలయంలో వెళ్ళి సచివాలయంలో తంపేసుకోవాలి. ఇంక జాయిన్ అయిపోయినట్లు లెక్క అనమాట. ఈ రోజు నుంచి డ్యూటీ ఇక్కడ చెయ్యాలి.
చెయ్యాలక. సరే ఆంటీ, అయితే మా యాదవాళ్ళకి వచ్చినందుకు
మాకు మాకు దగ్గరలో ఉంటావు అయితే నువ్వు ఇక ఇకాడ నుంచి.
ఆ, అందరిలో దగ్గరలో ఉందామనే కదా ఇప్పుడు దాకా దూరంగా ఉన్న ఐదు సంవత్సరాల పాటు.
అందరిలో దగ్గరలో ఉండి ఇప్పుడు దాకాను దూరంగా ఉండి ఎక్కడో ఉన్నావు.
ఆ, అవును పండు.
ఇప్పుడైతే యాదవల్లో దగ్గరలో ఉండి మాకు కూడా కొంచెం ఏదన్నా సాయం చేస్తాకైనా అందుబాటులో ఉంటావు.
ఉమ్, ఉమ్. అందుబాటులో ఉంటే అందరి దగ్గరగా ఉన్నామనుకో మనకే తెలుస్తుంది.
ఉమ్,
ఇంకా అమ్మమ్మ తాతయ్య ఏమో అటు ఇటు రాలేకపోతున్నాము చేయలేకపోతున్నాను అని అమ్మమ్మ తాతయ్య అంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకా సరేలే పిల్లల దగ్గరికి అంటూ వచ్చేసామనుకో గొడవ ఉండదు అనేసి ఇంకా వచ్చేసాను పండు.
ఉమ్. సరే ఆంటీ, అయితే దగ్గరలో వచ్చినందుకు.
అలాగే ఉంటాను. నాన్న తీసుకుని వెళ్తున్నాను. నువ్వు వస్తావని అనుకున్నాను, మరి నువ్వేమో జ్వరం వచ్చేస్తుంది అంటున్నావు.
ఆ, అదేలే.
నాన్న తీసుకుని వెళ్తాను.
ఏ, మరి వెళ్ళిపోతున్నావు కదా, బయలుదేరిపోయావా?
ఆ పండు ఆ, బయలుదేరుతున్నాను. సచివాలయం తీస్తారు కదా ఇప్పుడు, వెళ్ళి తంబేసుకుని పిఎస్సికి వెళ్ళి రిపోర్ట్ చేసేసి జాయిన్ అవుతాను.
ఆ.
ఇక్కడికి వచ్చేసాను అనమాట. ఇంకా మా యాదవ్ పెట్టుకున్నాను, బాక్స్ పెట్టుకున్నాను, మరి వాటర్ బాటిల్ పెట్టుకున్నాను, ఇవన్నీ పెట్టుకున్నాను.
అన్నీ పెట్టుకున్నాగా మరి?
వెళ్ళి ఆ, కనిపించేసి జాయిన్ అవుతాను అనమాట ఈరోజు.
ఉమ్. టిఫిన్ చేసాగా ఆంటీ?
ఆ, టిఫిన్ చేశాను. అమ్మ పెట్టింది ఉప్మా చేసింది, ఉప్మా తిన్నాను.
ఉమ్.
కూర అన్నం బాక్స్ పెట్టుకుని బయలుదేరుతాను.
ఆంటీ, మా ఊరు జాబ్ వచ్చినందుకు నీకు best of luck aunty.
ఆ పండు Thank you.
సరే అయితే జాగ్రత్త మరి.
అలాగే అలాగే అలాగే. వెళ్తున్నా పండ.
జాగ్రత్త ఆంటీ, జాగ్రత్త.
ఏ రాలేదేరా. బాయ్. ఎదురంటే రా.
కొండ ఎదుర్రా.
బాగానే ఉంటున్నాడు.
పర్లే.